Discuss.
Welcome master.
Thank you. Thank you.
Master.
Yes madam.
Thank you master, thank you so much. అయితే ఇది ఆ, మనం దాన్ని పెట్టుకున్నాం కదా మాస్టర్, సంకల్పం పెట్టుకొని మనం ఫోకస్ చేస్తూ ఉన్నాం కదా. అయితే ఫస్ట్ లో నాకు అసలు అదేమి డిఫరెన్స్ తెలియలేదు. ఫస్ట్ ఫోకస్ చేసినంత ఈ మీరు ఆ ఫస్ట్ క్లాస్ చెప్పినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఆ సిఎన్డి డైలీ టూ టైమ్స్ చేస్తున్నాను మాస్టర్. దానికి తగ్గట్టుగానే నాకు అంత హ్యాపీగా ఉంది మాస్టర్. కానీ మధ్య మధ్యలో నాకు ఏదో ఒక నెగిటివ్ ఏదో ఒక థాట్ నేను రిలీజ్ చేస్తున్నాను మాస్టర్. దాన్ని నేను ఎలా కంట్రోల్ చేయగలగాలి మాస్టర్? ఒక్కొక్క ఒక్కొక్కసారి ఆ ఎంతూజియాజం కూడా అంటే నేను అన్ పెట్టేసుకుంటున్నాను, హ్యాపీగా ఉంటున్నాను కదా, అది ఒక్కొక్కసారి ఏదో నెగిటివ్ ని నేను అక్కడ రిలీజ్ చేసేస్తున్నాను మాస్టర్. నేను దాన్ని ఎలా పెట్- పట్టుకోవాలి గట్టిగా?
First of all congratulations madam. మీరు మీరు చెప్పేదాన్ని బట్టి you are on the right path. So ఇక్కడ చిన్న సెల్ఫ్ కరెక్షన్ చేసుకుంటాం మేడం.
Thank you master, thank you.
Ramtha Wisdom లో కొన్ని పదాలను మనం సపరేట్ గా ఒక చోట రాసుకోవాల్సి ఉంటుంది. అబ్జర్వర్ అన్న పదము, సెల్ఫ్ కరెక్షన్ అన్న పదము, you can't pass అన్న పదము, ఇటువంటివి కొన్ని ఉంటాయి. ఎలా ఎలా అనుకోవచ్చు అంటే మనం ఆ, పూర్వం అంటే పాత సినిమాల్లో యుద్ధాలు జరిగేటప్పుడు ఒకతను ఒక ఆయుధం వేస్తాడు, నాగ నాగబంధనం సంథింగ్, ఇంకొక అతను వచ్చి బ్రహ్మాస్త్రం వేస్తాడు. అట్లా మనకంటూ కొన్ని ఆయుధాలు మనం పెట్టుకోగలగాలి. ఇప్పుడు మీరు ఓ, ఈ కంటెంప్లేట్ అవుతూ చేస్తూ ఉన్నప్పుడు ఫస్ట్ థింగ్ మనం ఏం చేసుకోవచ్చు అంటే దానికి నెగిటివ్ అన్న ఆ పదాన్ని మనం తీసేయాలి మేడం ఫస్ట్ ఇన్స్టాన్స్ లోనే. అసలు దానికి మనం అది నెగిటివ్ అని ఎందుకు ఎనర్జీ యాడ్ చేస్తున్నాం? మనం ఏం చేసుకుంటూ పోవాలి? ఇటువైపు వెళ్తున్నాం, మీరు రైట్ ప్రాసెస్ లో వెళ్తూ ఉన్నారు. కానీ మధ్య మధ్యలో కొన్ని సరికానివి వస్తాయి, కానీ మన ఫోకస్ అటువైపు మనం షిఫ్ట్ చేయకూడదు. సరే, ఎంత అనుకున్నా కొన్ని సందర్భాల్లో మన ఫోకస్ లైట్ గా అటువైపు షిఫ్ట్ అవుతూ ఉంటుంది. అక్కడ కూడా మనకు చాలా ఫిల్టరేషన్స్ చేసుకోవచ్చు. ఏమనుకుంటున్నాము, దానికి నెగిటివ్ అని నామకరణం మనం చేయకూడదు. మరి ఏం చేయొచ్చు? మన దగ్గర ఉన్న బ్రహ్మాస్త్రం ఏంటి? అబ్జర్వర్. నేను ఫోకస్ చేస్తూ ఉంటే సరికానిది ఏదో నన్ను డైవర్ట్ చేస్తుంది. ఏంటది? అబ్జర్వర్ గమనిస్తూ ఉంటాడు ఊరికే, దాని వెనకాల వెళ్ళడు, దాన్ని జడ్జ్ చేయడు. దానివల్ల నాకు ఇబ్బంది ఉంటుందా, దానివల్ల హెజిటేట్ అవ్వటం, దానికి నెగిటివ్ అని నామకరణం చేయటం ఏమీ చేయడు అబ్జర్వర్. అబ్జర్వర్ గమనిస్తూ ఉంటాడు. ఏం గమనిస్తూ ఉంటాడు? నాకు కావలసినటువంటి సంకల్పం పైన నేను ఫోకస్ పెట్టాను, నా ఆలోచన, నా అంతరంగం అంతా నాకేం కావాలో దానిపైన నేను కేంద్రీకరణ చేస్తూ ఉన్నాను. కానీ అప్పుడప్పుడు సరికానిది ఒకటి వచ్చి ఏదో నా అటెన్షన్ ని డ్రాగ్ చేస్తుంది, డైవర్ట్ చేస్తూ ఉంది. ఓకే, తిరిగి మన ఫోకస్ ని ఇటువైపే పెట్టుకుంటాం. ఇక్కడ మీరు చేయాల్సినటువంటి సెల్ఫ్ కరెక్షన్, దానికి నెగిటివ్ అన్నది మనం ఆ నామకరణం చేయకూడదు. సరే, ఇన్ని చేస్తున్నప్పటికీ తిరిగి మన అటెన్షన్ మన సంకల్పం పైన పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కొన్ని సందర్భాల్లో వాస్తవంగా దాడి తీవ్రంగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే పెన్ను పేపర్ తీసుకొని రాస్తూ కూర్చుంటాం. మన సంకల్పం అప్పటికి నిజమైతే ఎటువంటి మానసిక స్థితిలో మనం అంతా ఉంటామో ఆ స్థితిని వర్ణిస్తూ కూర్చుంటాం. మూడో స్టెప్, ఇంకా ఆ దాడి తీవ్రత ఇంకా తగ్గట్లేదు, ఇంకా ఎక్కడో ఒక మూలన ఉంది అన్నప్పుడు అసలైనది చేస్తాం. అదే తండ్రికి సరెండర్ అవ్వటం. తండ్రి, నన్ను నేను, నేను నిన్ను చేరుకునే క్రమంలో ఈ విధంగా నేను ప్రోగ్రెస్ అవుతూ ఉన్నాను.
Like nobody can guarantee Harshit.
Progress అవుతున్నటువంటి ఈ క్రమంలో కొన్ని సరికాని వాటి యొక్క దాడి తీవ్రత ఎక్కువగా కనబడుతూ ఉంది.
So uh, nobody can give you guarantee.
అయినా సరే నేను మీ వైపే ప్రయాణం చేస్తూ ఉన్నాను. సో ఈ జర్నీలో నన్ను
Will be on company's rolls. Yeah, you will be on company's rolls. You will actually have.
Okay okay so ఈ ప్రయత్నంలో నాకు విజయం కలిగించండి అని తండ్రికి మనం శరణు వేడుతూ ప్రేమగా సరెండర్ అవుతాం. సో ఈ చిన్న చిన్న చేంజెస్ చేసుకోండి మేడం, ఇంకా స్పీడప్ అవుతుంది, మీరు పట్టు దొరుకుతుంది ఈ ప్రాసెస్లో.
Thank you master, thank you.
Yes.
అదే ఒక్కొక్కసారి ఆ ఓవర్ ఎంథియాజం అవుతుందని నాకు అనిపించింది, క్లియర్ చేసిన. Thank you, thank you so much master, thank you.
ఇంకో పాయింట్ ఏంటంటే మేడం, ఒక two three days full focus లో కూర్చుంటాము. ఫోర్త్ డే మనకు చేయాలనిపించదు, కానీ బలవంతంగా మనం బాడీని కూర్చోపెట్టకూడదు, రిలాక్స్ అవ్వచ్చు. కంటిన్యూగా ఫోకస్లో కూర్చుంటున్న కొన్ని సందర్భాల్లో బాడీ are సౌల్కి బోర్ కొట్టొచ్చు. ఇవన్నీ ఏంటంటే మీరు చేస్తూ వెళ్తూ ఉన్నారు కనుక మీకు అర్థమవుతూ ఉంటుంది ఈ ప్రాసెస్. అందులో అంతర్లీనంగా ఏమేమి ఉంటాయి, ఎటువంటి స్టేజెస్ లో మనం ఏ విధంగా దాటుకుంటూ వెళ్ళాలి. సో కొన్ని సందర్భాల్లో సౌల్కి బోర్ బోర్ కొట్టు బోర్ అనిపించినప్పుడు మనం గ్యాప్ ఇస్తాం ఆ రోజు.
అది master.
Thank you master, thank you. ఇప్పటి వరకు అయితే అసలు అది జరగలేదు, అది ఇక జరగదు కూడా అని <laughs> నేను డిసైడ్ చేసుకుంటున్నాను మాస్టర్. నాకు నేను సంకల్పం ఇచ్చుకుంటున్నా, ఎందుకంటే దాంట్లో నేను చాలా చాలా లెర్నింగ్ ప్రాసెస్ చాలా జరుగుతుంది మాస్టర్.
Good madam.
అదేంటంటే అది నేను అంటే ఇది నా ప్లాను, నా డిజైర్, ఇది నాకు అర్థమవుతుంది మాస్టర్. ఇది ఉమ్, ఆ ఎంజాయ్ కూడా నేను చాలా చేస్తున్నాను. మధ్య మధ్యలో కూడా ఇది అది లేదు, ఇంకా అది క్లియర్ అయిపోయింది master.
Yes madam.
Thank you, thank you. అదేది కూడా లేదు, అంతా నా కోసం హ్యాపీగానే కరెక్ట్ ప్రాసెస్ లోనే జరిగిపోయింది master.
Yes
Thank you.
yes madam, congrats
ఇది declaration అంతే. Thank you.
congrats. అయితే మనము Ramtha Wisdom వింటూ ఉన్నప్పుడు ఆ రెండు టూ బర్డ్స్, యాక్చువల్గా ఒకదాన్ని బర్డ్ పక్షి అంటాము, ఇంకో దాన్ని ఇన్సెక్ట్ అంటాము. ఒకటేమో బటర్ఫ్లై అన్నమాట. మీ అందరికి తెలిసే ఉంటుంది సీతాకోక చిలుక అన్నది. Ramtha Wisdom బటర్ఫ్లైకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఆ పురుగుగా అది రూపాంతరం చెందుతూ ఒక అందమైన సీతాకోక చిలుకగా అది ఏ విధంగా పరివర్తన అవుతూ తన్ను తాను అందంగా, రంగులమయంగా, అద్భుతంగా ఏ విధంగా క్రియేట్ చేసుకుంటుంది అన్నది చాలా సందర్భాల్లో రామ్తా బటర్ఫ్లైని మనకు వర్ణించడం జరుగుతుంది. సో ఆ విధంగా కూడా సాధకులం మనమంతా కూడా ఇప్పుడు అది ఆ పురుగు చూడటానికి మొదట్లో మనం అసహ్యంగా అనిపించేలాగా ఉంటుంది, కానీ అదేం పట్టించుకోదు, ఎక్స్టర్నల్ ఎన్విరాన్మెంట్ ని ఏమీ పట్టించుకోదు. అదేం చేస్తుంది, తన్ని తాను ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలి, తన్ని తాను ఏ విధంగా అందంగా తీర్చిదిద్దుకోవాలి. సో అంతరంలోనికి వెళ్ళి చాలా బ్యూటిఫుల్ గా గూడు ఒకటి కట్టుకొని ఆ గూడు అనే దాంట్లోకి వెళ్ళి రకరకాల పరివర్తనలు చెంది చిట్ట చివరిగా రంగులమయమైనటువంటి సీతాకోక చిలుకగా బయటికి వస్తుంది. ఒక్క సీతాకోక చిలుకనే చిన్ని పక్షి, పక్షి కూడా కాదు దాన్ని ఆ నామకరణం అంటే ఈ బర్డ్స్ కి పేర్లు పెట్టే దాని కింద అది ఇన్సెక్ట్స్ జాతికి సంబంధించింది ఉంటుంది. రామ్తా అంతటి వాడు బటర్ఫ్లై నుంచి అంత నేర్చుకొని మనం చెప్తూ ఉన్నప్పుడు మనం మనుషులుగా అంటే ఇన్సెక్ట్ కన్నా పరిణామ క్రమంలో చాలా అడ్వాన్స్గా ఉంటాడు మనిషి అనే అతను.
సో ఆ బటర్ఫ్లై నుంచి మనం చాలా నేర్చుకోవాలి. సో మనం కూడా బటర్ఫ్లై లాగా అంతరంలోనికి వెళ్తాం. మనకేం కావాలి అన్న దానిపైనే మనం కేంద్రీకరణ చేసుకుంటూ, సెల్ఫ్ చెక్ చేసుకుంటూ, ప్రోగ్రెస్ అవుతూ బ్యూటిఫుల్గా అసెన్షన్ సాధిస్తాం. మీరు ఒకసారి ఒక పాయింట్ ఆలోచించండి. మీకున్న అన్ని కోరికలు, మీకున్న అన్ని సంకల్పాలు నిజమయ్యాయి. ఆరోగ్యానికి సంబంధించి, ఆనందానికి, అనుబంధాలకు, ఆర్థికంగా, విద్య, వ్యాపారం, వివాహం, చిన్న చిన్నవి కూడా, బంగారు ఆభరణాలు, ఇల్లు కట్టుకోవాలి, పిల్లలు, ఉద్యోగాలు, అన్నీ అన్నీ సంభవంగా మారాయి అనుకుందాం. స్టిల్ ఒకటి పెండింగ్ ఉంటుంది అందరికీ, అదే అసెన్షన్. మన మస్తిష్క సామర్థ్యాన్ని పెంచుకుంటూ ఆ అసెన్షన్ ప్రక్రియ ప్రక్రియను క్రియేట్ చేసుకోవటానికే ఇవన్నీ ఏబిసిడి లాంటివి మనకు. మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్న ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఏబిసిడి లాంటివి. సో అది ఒకటి బటర్ఫ్లై, ఇంకొకటి ఫైనిక్స్ అన్నమాట. అది యాషెస్, బూడిద నుంచి కూడా అంతా అయిపోయింది అని అనుకున్న తర్వాత కూడా దాని అది ఒప్పుకోదు ఓటమిని, అది డెత్ను ఒప్పుకోదు. ఆ బూడిద నుంచి, ఆ యాషెస్ నుంచి అది మళ్ళీ రైజ్ అవుతుంది, తన్ను తాను నిర్మించుకుంటుంది. సో మీరు మీ కంటెంప్లేషన్ లో అప్పుడప్పుడు బటర్ఫ్లైని పెట్టుకోండి, ఈ ఫైనిక్స్ పక్షిని కూడా పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న వీడియో చూద్దాం మాస్టర్స్. ఈ క్యాటర్ పిల్లర్ బటర్ఫ్లైగా మారే ఒక చిన్న వీడియో ఒక టూ మినిట్స్ చూద్దాం. స్క్రీన్ కనపడుతుంది కదా మాస్టర్స్?
కనిపిస్తుంది మాస్టర్.
ఓకే. మీరు చూస్తున్న ఆ తెల్లటిది బటర్ఫ్లై గుడ్డు.
సో ఇదేంటంటే గుడ్డుగా క్యాటర్ పిల్లర్గా దాని చుట్టూ ఒక కోకున్ ఆ గూడు కట్టుకుని ఆ గూట్లో అది ఎలా ఉంటుంది, చిట్ట చివరిగా ఒక బ్యూటిఫుల్ బటర్ఫ్లైగా ఆ ఎలా ఎగురుతూ బయటకు వస్తుంది అన్నది క్లుప్తంగా ఇది అన్నమాట. బట్ ఇందులో మనము ఆ చాలా నేర్చుకోవచ్చు, చాలా తెలుసుకునే అంశాలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఈ గుడ్డుగా అది లోపల కొన్ని చర్యలు జరుగుతాయి బయలాజికల్ గా, దానికి అది కొంత పెరుగుతూ పురుగుగా బయటికి వచ్చేస్తుంది. ఈ పురుగుగా బయటికి వచ్చి ఏ మొక్క పైన అయితే అది ఉంటుందో అదే ఆహారంగా తీసుకుంటూ ఉంటుంది. ఆహారంగా తీసుకొని కాలక్రమేణా ఒక వారమా పది రోజులుగా పూర్తి స్థాయి పురుగుగా తయారైపోతుంది. సో ఇట్లా తయారవుతున్నప్పుడు ఆ మొక్కల పైన వేరే పురుగులు కూడా ఉంటాయి కదా, ఆ పురుగు నుంచి వాటిని ఇవి రక్షించుకోవటానికి ఏదైతే ఆహారంగా తీసుకుంటుందో అందులో కొంత ఆ ఇప్పుడు యువతలో ఒక పక్షి, ఒక ఇంకో పురుగు ఉంది కదా, ఇన్సెక్ట్. ఆ ఇన్సెక్ట్ భయపడేలాగా ఇది తను తాను తన బాడీ చుట్టూ బ్రైట్ కలర్స్ తో నిర్మాణం చేసుకుంటుంది. ఎందుకు అంటే కొన్ని పురుగులు దూరం నుంచి ఆ బ్రైట్ కలర్స్ ని చూడగానే భయపడి వెనక్కి వెళ్తాయి. ఇక్కడ మీరు గమనించవచ్చు, అది తినడానికి వచ్చింది పురుగు క్యాటర్ పిల్లర్ ని, ఏమనకుండా మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఈ పర్టికులర్ దీని దగ్గర మనం చాలా తెలుసుకోవచ్చు అంశాలు. ఇప్పుడు మనం ఒక సంకల్పాన్ని పెట్టుకొని సాధన చేస్తూ ఉన్నప్పుడు సరికాని అంశాలు, ఈ ప ఈ పురుగు ఏదైతే ఉందో ఇది సరికాని అంశం, ఇది భయపడలేదు, తిరిగి వెనక్కి పోలేదు, దీని ప్రాసెస్ ఏంటో అది చేసుకుంటే అయ్యింది అంతే. దీనికి తెలుసు, point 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 one percent కూడా డౌట్ లేదు, ఆ క్యాటర్ పిల్లర్ అన్నది బ్యూటిఫుల్ బటర్ఫ్లైగా ఎగురుతాను ఒక రోజుకు అని. సో ఇటువంటి ఇన్సెక్ట్స్ అంటే డీవియేషన్స్. ఈ డీవియేషన్స్ కి సాధకుడు అటెన్షన్ ఇవ్వకూడదు, ఎనర్జీ ఇవ్వకూడదు. ఇదేం చేస్తుందో చూడండి, దీనికి ఎటువంటి భయం లేదు, ఎటువంటి బాధ లేదు. ఇదేం చేస్తుంది, మళ్ళీ కొంత ముందుకెళ్తే దాని పని ఏంటి, తింటూ కూర్చోవటమే, తింటూ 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 కూర్చోవడమే. చూడండి, తింటూ ఉంది, తింటూ ఉంది. అంటే మనం జ్ఞానాన్ని ఎంత లోతుల్లోకి తీసుకెళ్ళగలిగితే అంత కాన్ఫిడెంట్ గా మనం క్రియేషన్ చేసుకుంటూ ముందుకెళ్ళొచ్చు. Only focus on what you want. Ramtha live classes వచ్చి ఒక స్టేజ్ ఎక్కుతారు రామ్తా స్కూల్లో లైవ్ జరుగుతూ ఉన్నప్పుడు, జేజే నైట్ ద్వారా ఛానలింగ్ అయినప్పుడు ఆ సైడ్కి ఒక చోట ఉంటుంది, the key is focus అని. మీరు రామ్తా లైవ్ క్లాస్ ఎవరన్నా చూసిన వారు ఉంటే గమనించే ఉంటారు, the key is focus, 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 focus. So ఇది ఏం భయపడదు వేటికి, నాకేమన్నా అవుతుందా, నేను పురుగుగా ఉన్నాను ఏంటి అని తన్ని తాను నిందించుకోదు. చెప్తున్నాం కదా, తనకు బాగా తెలుసు రంగులమయమై అద్భుతంగా చాలా ఎత్తు ఎగరొచ్చు అనేది తనకు తెలుసు. దానిపైన అది ఫోకస్ పెట్టుకుంటే వెళ్తుంది. తింటుంది, ముందుకెళ్తే గూడు కట్టుకుంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అది గూడు కట్టుకొని ఆ గూట్లోకి వెళ్ళి మరింత పరిణామ క్రమం అవుతుంది. భౌతికంగా అది ఫిజికల్ గా మెటామార్ఫాసిస్ అవుతుంది, చాలా చేంజెస్ వస్తాయి. అండ్ చివరిగా బటర్ఫ్లైగా బయటకు వచ్చేస్తుంది. సో మనం కూడా సాధన చేస్తున్నటువంటి టైంలో మనకేం కావాలి అన్న అంశాలపైన ఎక్కువ ఫోకస్ పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు కూర్చొని ఫోకస్ సిఎన్డి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కదా, అది ఐదు నిమిషాల, పది నిమిషాల, పదహైదు నిమిషాల, అరగంటన ఒక స్థితిలో ఉంటారు కదా, ఆ స్థితిని పెంచుకుంటూ వెళ్ళటమే. సే ఫర్ సపోజ్ ఇప్పుడు మీకు సాధనలో పట్టు దొరికింది, ఒక అరగంట మీకు కావాల్సినటువంటి ఆలోచనలే చేస్తూ ఉన్నారు, నుదుటిపైన మీకు కావాల్సిన సంకల్పమే దర్శిస్తూ ఉన్నారు. మేడం ఏదన్నా మాట్లాడాలా? తేజస్వి మాస్టర్. సో నుదిటిపైన మన సంకల్పానికి దాన్ని మాత్రమే మనం దర్శిస్తూ ఉండాలి. అది ఒక అరగంట మొదట్లో చేయగలిగామనుకోండి, ఆ అరగంట కాస్త ఒక గంటగా, ఆ గంట కాస్త మూడు గంటలుగా, ఐదు గంటలుగా, ఏడు గంటలుగా, పది గంటలుగా, అట్లా క్రమేపీ ఇరవై నాలుగు గంటలు మనం అదే థాట్లో ఉండిపోతాం. ఇందాక కొన్ని పదాలు ఉన్నాయి రామ్తాలో మనం పట్టుకోవాలనుకున్నాం కదా, అబ్జర్వర్, you can't pass. సరికాని ఆలోచన ఏదన్నా వచ్చి మన ఫోకస్కి అంతరాయం కలిగిస్తూ ఉంటే సింపుల్గా you can't pass, నేను ఆరోగ్యంగా ఉన్నాను అని సాధన చేస్తున్నా సంకల్పం నుదుటిపైన దర్శించుకుంటూ. అప్పుడప్పుడు డీవియేట్ అవుతూ నా ఆలోచనలు అనారోగ్యం అన్న అంశాలపై మల్లుతూ ఉన్నప్పుడు నేను కూల్గా నేనేమంటాను, you can't pass. ఎన్ని సంవత్సరాలు నువ్వు నాతో చేసింది చాలిక, ఆ అనుభవం కూడా చాలా ఎనఫ్ నాకు. ఇప్పుడు నేను నన్ను నేను కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నా. ఆ పురుగు ఎలాగైతే ఆహారం తీసుకొని ఒక గూడు కట్టుకొని అందులోకి వెళ్ళిందో, నేను నా అంతరంలోనికి వెళ్ళి జ్ఞానం అనే ఆహారాన్ని సృష్టించుకోవాలనే జ్ఞానం అనే ఆహారాన్ని తీసుకొని అంతరంగ ప్రయాణం చేసుకుంటూ సృష్టించుకుంటూ ఉన్నా. సో సెకండ్ పాయింట్, అబ్జర్వర్ గమనిస్తాడు. You can't pass అన్నప్పుడు ఈ విధంగా మనం కంటెంప్లేషన్ పెట్టుకోవచ్చు. సో ఇట్లా కొన్ని పదాలు ఉంటాయి, వాటిని మనం పట్టుకోవాలి మాస్టర్స్. సో ఇది బటర్ఫ్లై నుంచి మనం నేర్చుకోవాల్సిన అంశము. సో ఇప్పుడు మనం అనుకున్నాం కదా, మొదట్లో ఒక అరగంట మనం మన ఆలోచనలు నిలపగలిగినప్పుడు ఇరవై నాలుగు గంటల అదే ఆలోచన మనం నిలపగలగాలి. సో ఇక్కడ ఇంకో పదం ఏంటంటే కామన్ థాట్ అన్నమాట. ఇప్పుడు మన సంకల్పాన్ని ఈ Ramtha Wisdom వింటూ, అంతకుముందు మనము ఈ Ramtha Wisdom అనుకోండి, కొన్ని వేరే పద్ధతులు అనుకోండి, సృష్టికి సంబంధించి, మేనిఫెస్టేషన్కి సంబంధించి, ఇవి వినకముందు ఒక నదిలో ఒక వరద నీరు ఎలా అయితే పోతూ ఉండేదో అలా పోతూ ఉండేవి ఆలోచనలు. మనకు తెలిసేది కాదు కదా, మనం ఆ అక్కడ ఒక ఆలోచనలు నిలిపి మనకి ఏం కావాలో దాన్ని సృష్టించుకోవచ్చు అన్నది. ఈ విజ్డమ్ వింటూ పోతూ ఉన్నప్పుడు అనేక రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. అన్ని తీసి పక్కన పెట్టి మనకి ఏం కావాలో ఆ ఆలోచన పైనే కేంద్రీకరణ చేస్తాం. ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, అంతకుముందు వరద నీరులాగా పోతున్నటువంటి ఆలోచనలన్నింటినీ మనిషి ఒక పాయింట్ ఆఫ్ టైం దగ్గర అడ్డుగోడ వేసి ఒక ప్రాజెక్ట్ నిర్మించాడు. ఆలోచనలు అన్న వాటిని లిమిట్ చేయగలిగాడు సెలెక్టివ్ గా. సో ఆ గోడ కట్టినప్పుడు ఆ వాటర్ కి అదే వాటర్ ట్యాప్ ద్వారా ఇంట్లో వాడుతూ ఉన్నాము, ఆ ప్రాజెక్ట్ వాటరే వ్యవసాయానికి వాడుతూ ఉన్నాము, ఇండస్ట్రీస్ కి వాడుతూ ఉన్నాము, బోటింగ్, టూరిజం, ఫిషింగ్, ఎలక్ట్రిసిటీ చూడండి. సో మన ఆలోచనలు కూడా అంతే, వాటిని కేర్ఫుల్ గా ఛానలైజ్ చేసుకోగలగాలి. చాలా సింపుల్ మాస్టర్స్, అంతే. సో ఆ అరగంట ఏవైతే ఆలోచనలు మనం స్థిరంగా నిలిపి ఉంచుతామో అది ట్వంటీ ఫోర్ అవర్స్ నిలిపినప్పుడు ఆ హాఫ్ అన్ అవర్ మీరు ఏ థాట్లో, ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారో దాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ మనం నిలపగలిగినప్పుడు ఆ థాట్ కామన్ థాట్ అయిపోతుంది. శ్వాస తీసుకున్నంత సింపుల్ గా సృష్టి చేసుకుంటే వెళ్తాం. సో ఈ కామన్ థాట్ అన్న పదాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. Observer, you can't pass, common thought. Madam ఏదైనా మాట్లాడాలా? Shanti madam. Okay, so.